నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము షట్షష్టితమః సర్గః, 66వ సర్గ. సీత ఇద్దరు పుత్రులను కనుట, వాల్మీకి ఆ శిశువులకు రక్షణము ఏర్పరచుట. ఈ విషయము విని శత్రుఘ్నుడు సంతోషించి అక్కడి నుండి బయలుదేరి యమునా తటమునకు వెళ్ళుట. యామేవ రాత్రిం శత్రుఘ్నః పర్ణశాలాం సమావిశత్ తామేవ రాత్రిం సీతాపి ప్రసూతా దారకద్వయం. శత్రుఘ్నుడు పర్ణశాలలో ప్రవేశించిన రాత్రియందే సీత ఇద్దరు పుత్రులను కనెను. తతోర్ధరాత్ర సమయే బాలకా మునిదారకాః వాల్మీకేః ప్రియమాచఖ్యుః సీతాయాః ప్రసవం శుభం. మునికుమారులు అర్ధరాత్రి సమయమునందు వచ్చి సీత ప్రసవించినదను శుభమైన ప్రియవార్తను వాల్మీకి చెప్పిరి. భగవన్ రామపత్నీ సా ప్రసూతాదారకద్వయం తతో రక్షాం మహాతేజః కురు భూత వినాశినీం. ఓ పూజ్యుడా, రాముని భార్య ఇద్దరు పిల్లలను కన్నది. గొప్ప తేజస్సు కలవాడా, అందువలన భూతబాధా నివారకమైన రక్షా విధానము చేయుము. తేషాం తద్వచనం శ్రుత్వా మహర్షి సముపాగమత్ బాలచంద్ర ప్రతీకాశౌ దేవపుత్రౌ మహౌజసౌ. వాల్మీకి వాళ్ల మాటలు విని బాలచంద్రుల వంటి గొప్ప కాంతిగల దేవపుత్రులతో సమానులైన ఆ పిల్లల వద్దకు వచ్చెను. జగామతత్ర హృష్టాత్మా దదర్శ చ కుమారకౌ భూతఘ్నీం చాకరోత్తాభ్యాం రక్షాం రక్షో వినాశినీం. సంతోషించిన మనస్సుతో అక్కడికి వెళ్లి ఆ పిల్లలను చూచి వాళ్లకు భూతములను రాక్షసులను నశింపచేయు రక్షను చేసెను. కుశముష్టిముపాదాయ లవం చైవ తు సద్విజః వాల్మీకి ప్రదదౌ తాభ్యాం రక్షాం భూత వినాశనీం. వాల్మీకి కుశముష్టిని లవమును గ్రహించి ఆ శిశువులిద్దరికీ భూతములను నశింపచేయు రక్షను చేసెను. వివరణ: వ్రేళ్లతో తుంపిన కుశల అనగా దర్భల అగ్రభాగమును కుశముష్టి అని, వాటి మొదళ్లకున్న భాగమును లవము అని పేరు. వీటిని అభిమంత్రించి ఇవ్వగా వృద్ధ స్త్రీలు వాటితో శిశువుల శరీరముల సమ్మార్జనము అనగా తుడుచుట చేయుదురు. అట్లు చేయించెను అని భావము. యస్తయోః పూర్వజో జాతః సకుశైర్మంత్ర సత్కృతైః నిర్మార్జనీయస్తు తదా కుశ ఇత్యస్య నామ తత్. వారిలో ముందు పుట్టిన వానికి మంత్రము చేత సంస్కరించిన కుశలతో, కుశముష్టితో అనగా పిడికెడు కుశలతో సమ్మార్జనము చేయవలెను. అందుచేత అతని పేరు కుశుడు. యశ్చాపరో భవేత్తాభ్యాం లవేన సుసమాహితః నిర్మార్జనీయో వృద్ధాభిర్లవేతి చ స నామతః. వారిలో రెండవ వానిని సావధాన చిత్తుడుగా ఉండునట్లు చేయుచు వృద్ధ స్త్రీలు లవము చేత తుడవవలెను. వాని పేరు లవుడు అగును. ఏవం కుశలవో నామ్నా తావుభౌ యమజాతకౌ మత్కృతాభ్యాం చ నామభ్యాం ఖ్యాతియుక్తౌ భవిష్యతః. ఈ విధముగా ఈ కవలలు ఇద్దరు నేను పెట్టిన కుశలవులు అను పేర్లతో ప్రసిద్ధులు అగుదురు. తాం రక్షాం జగృహుస్తాశ్చ మునిహస్తాత్ సమాహితాః అకుర్వంశ్చ తతో రక్షాం తయోర్విగత కల్మషాః. పుణ్యవతులైన ఆ వృద్ధ స్త్రీలు ఆ రక్షను ముని చేతుల నుండి శ్రద్ధాపూర్వకముగా తీసుకొని ఆ శిశువులకు రక్ష చేసిరి. తథా తాం క్రియమాణాం చ వృద్ధాభిర్గోత్రనామ చ సంకీర్తనం చ రామస్య సీతాయాః ప్రసవే శుభౌ. అర్ధరాత్రే తు శత్రుఘ్నః శుశ్రావ సమహత్ప్రియం పర్ణశాలాం తతో గత్వా మాతర్దిష్ట్యేతి చాబ్రవీత్. ఆ వృద్ధ స్త్రీలు ఆ విధముగా రక్ష చేయుటను, వాళ్లు తన గోత్రము రాముని పేరు చెప్పుకొనుటను, సీత ఇద్దరు శిశువులను కన్నది అను మాటను అత్యంత ప్రియమైన దీనినంతను అర్ధరాత్రియందు వినెను. పర్ణశాలకు వెళ్ళి, తల్లీ, అదృష్టవశము చేత సుఖముగా ఉన్నావు అనెను.
వివరణ: రాముడు త్యజించిన సీతను ఇతడు చూచుట యుక్తము కాదు. అందుచేత ఇదంతా విని పర్ణశాలలోనే ఉండి మనస్సులోనే శత్రుఘ్నుడు ఇట్లు అనుకొన్నాడు అని వ్యాఖ్యాతలు వ్రాసిరి. పాఠము పై విధముగా ఉన్న పక్షాన ఇక్కడ చెప్పిన అర్థమే యుక్తముగా ఉండును. కాని ఈ బాధలేమీ లేకుండా ప్రాచ్యపాఠము పర్ణశాలాం గతో రాత్రౌ దిష్ట్యా దిష్ట్యేతి చాబ్రవీత్ అని ఉన్నది. తదా తస్య ప్రహృష్టస్య శత్రుఘ్నస్య మహాత్మనః వ్యతీతా వార్షికీ రాత్రిః శ్రావణీ లఘు విక్రమా. అప్పుడు సంతోషించిన ఆ మహాత్ముడైన శత్రుఘ్నునకు వర్షకాల సంబంధమైన ఆ శ్రావణ రాత్రి తొందరగా గడచిపోయెను. ప్రభాతే సుమహావీర్యః కృత్వా పౌర్వాహ్నికీం క్రియాం మునిం ప్రాంజలిరామంత్ర్య యయౌ పశ్చాన్ముఖః పునః. మహాపరాక్రమశాలి అయిన శత్రుఘ్నుడు ప్రాతఃకాలమునందు పూర్వాహ్న క్రియలు చేసుకొని అంజలి ఘటించి ముని వద్ద సెలవు తీసుకొని మరల పశ్చిమాభిముఖుడై వెళ్ళెను. సగత్వా యమునా తీరం సప్తరాత్రోషితః పథి ఋషీణాం పుణ్యకీర్తీనామాశ్రమే వాసమభ్యయాత్. శత్రుఘ్నుడు మార్గమునందు 7 దివసములు ఉండి ప్రయాణము చేసి యమునా తీరము చేరి పుణ్యకీర్తిగల ఋషీశ్వరుల ఆశ్రమమునందు నివాసము చేసెను. సతత్ర మునిభిః సార్ధం భార్గవ ప్రముఖైర్నృపః కథాభిరభిరూపాభిర్వాసం చక్రే మహాయశాః. గొప్ప కీర్తిగల ఆ శత్రుఘ్నుడు చ్యవనుడు మొదలైన మునులతో తగు విధములైన సంభాషణలు చేయుచు నివసించెను. సకాంచనాద్యైర్మునిభిః సమేతైః రఘుప్రవీరో రజనీం తదానీం కథాప్రకారైర్బహుభిర్మహాత్మా విరామయామాస నరేంద్రసూనుః. మహాత్ముడైన ఆ రాజకుమారుడైన శత్రుఘ్నుడు అక్కడ కలిసి ఉన్న కాంచనాది మునులతో అనేక విధములైన సంభాషణలు చేయుచు ఆ రాత్రిని గడపెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే షట్షష్టితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.